స్త్రీలకు సంబంధించిన బుక్ మాత్రమే కాదు, దీంట్లో అన్ని సమస్యల గురించి రాశారు. అద్భుతమైనటువంటి పదాలు, మంచి పదాలు వాడారు. మా పిల్లలు, మనం జ్ఞాపకం పెట్టుకోండి, మన మాతృభాషలో మనకు చాలా ఫ్రీడమ్ ఉంటుంది, అన్ని పదాల్లో చాలా భావం ఉంటుంది. ఈ చదువుతుంటే నిజంగా నేను చాలా సంతోషపడ్డాను. వాటిలోంచి కొన్ని నేను ఇష్టపడిన కవితల్ని అదే వినాలరా. అక్కడ ఏం వెనకాల ఏమి పండగ జరగట్లా, ఇక్కడ మాట్లాడేది, ఇక్కడ వినాలి, సైలెన్స్. ఇక్కడ 43, 48వ పేజీలో ఒక కవిత రాశారు మేడం. ఒకానొక దుఃఖం, ఇది టైటిల్. చూడండి, దీన్ని కొన్ని లైన్లు, నాకు నచ్చిన కొన్ని లైన్స్ మీరు చదువుతాను. ఏదో మెత్తని అలజడి దేహం లోపల కంపిస్తోంది. కనిపించే తోలు మందపు చర్మం మాత్రం మన్ను తిన్న పాము లెక్క కదలకుంది. అరచేతిని చుట్టుకున్న ఓ భయం నరాల నిప్పుల్ని చల్లారుస్తూ ఆలోచనల నిండా మసి పూస్తోంది. ఎన్నో వేల మైళ్ళ యాత్ర చేసి అలిసినట్టు మనసు ఒకటే ఆయాసపడుతోంది. ఇదెక్కడి పైత్యమో తెలియడం లేదు, కానీ కళ్ళ ముందు నుండి ఓ కళ లోపలికి నడిచి వెళ్ళిపోతోంది. ఇంకెంతని ఒరుచుకుపోను, ఇంకెంత లోతుకు ముడుచుకుపోను, తవ్వే కొద్దీ కన్నీటి చలమలే ఊరుతుంటే ఇంకే జ్ఞాపకాల ఇసుక మేటలు పోగేయను. అద్భుతమైన వాక్యం అండి, పిల్లలు బాగా వినండి. తవ్వే కొద్దీ కన్నీటి చలమలే ఊరుతుంటే ఇంకే జ్ఞాపకాల ఇసుక మేటలు పోగేయమును. ఇది ఒక ఆత్మలో మనసులో కలిగిన ఒక వేదనకు సంబంధించిన పదాలు.
జూమ్ చేసు, జూమ్ చేసు, జూమ్ చేసు.
కన్నీటి చలమలు, తవ్వే కొద్దీ కన్నీటి చలమలే ఊరుతుంటే ఇంకా జ్ఞాపకాల ఇసుక మేటలు తప్ప ఏముంటాయి? ఎక్కడికి పోని గతాన్ని, ఎందాక పోతుందో తెలియని వర్తమానాన్ని ఏ కాలగతికి చుట్టి లాక్కుపోను. వర్ణాన్ని పులుముకుందో వివర్ణాన్ని ప్రేమిస్తుందో తెలియని నా బ్రతుకు పుస్తకాన్ని ఎన్నాళ్ళు అలా తెరిచిపెట్టను. చూచాయిగా చుట్టుకున్న ప్రేమ బరువును మోసే శక్తిని ఇమ్మని ఏ హృదయాన్ని అర్థించను. సమాధానం దొరకని ప్రశ్నల ఒడిలో కొట్టుకుపోతూ ఏ వేడి సమీరాన సేద తీరను. అద్భుతమైనటువంటి కవిత. చిన్నపిల్లలు కాబట్టి మీకు కొంత అర్థం కాకపోవచ్చు. ఈ కవితకి, ఈ పుస్తకానికి ఇచ్చిన టైటిల్కి జస్టిఫికేషన్ జరిగిందని నేను అనుకుంటున్నాను. తడి ఆరని వాక్యం ఒకటి అంటే, తడి అంటే ఆర్ద్రత అనే ఒక పదం చెప్తాము. ఆర్ద్రత అనేది ఎప్పుడో జరుగుతుంది. తడి అంటే చెమ్మ, నీటి తడి. మన శరీరంలో నీటి తడి మనకు బాధ కలిగినప్పుడు కన్నీళ్ళ నుంచి వస్తుంది, కన్నీరు. ఆర్ద్రత అనేది ఈ కవితలో స్పష్టంగా కనిపించింది. ఇది చదువుతుంటే ఏదో గతంలో కొన్ని ఆలోచనలు కూడా నా మనసుని చుట్టుముట్టాయి.
ఇది వాస్తవం. ఆ రకంగా మేడము సక్సెస్ఫుల్ అయ్యిందనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే కవిత అనేది మా వినాల, కవిత అనేది చదువుతున్నప్పుడు లేదా రాస్తున్నప్పుడు లేదా వింటున్నప్పుడు మనలో ఒక ఆవేశం అనేది కలగాలి. అది కలిగినప్పుడు ఆ రాసిన రచయిత్రి లేదా రచయితకి సార్థకత లభించినట్లే. అట్లాగే ఆ స్త్రీలకు సంబంధించి చాలా ఉన్నాయి, అంటే ఎక్కువ శాతం స్త్రీలకు సంబంధించి ఉన్నాయి, కానీ మిగతా అన్నీ కూడా ఇక్కడ ప్రస్తావించారు మేడం అని చెప్పడానికి మరొక కవిత. ఇప్పుడు చదివిన కవిత పేరు దుఃఖం గురించి చదివాము. ఇక్కడ ఈ కవిత పేరు చివరి సుఖం, 57వ పేజీలో ఉంది. అందులో వదులుకున్న బంధాల గుర్తులున్నాయి, చెప్పా పెట్టకుండా చాప చుట్టేసిన శ్వాసతో కలిసి. అంటే దేనికి సంబంధించి అంటే మనిషి యొక్క చివరి ప్రయాణం. శవాన్ని చాపలో చుట్టి పడేస్తారు. అరే మనం బతుకున్నప్పుడు ఎలా ఉంటాము? స్నానం గీనం చేసి సెంటు గింటు కొట్టి ప్యాంటు షర్టు వేసి, దువ్విన తలనే దువ్వి మంచి మంచి ఫుడ్ తిని పోషించిన ఈ శరీరాన్ని చనిపోయిన తర్వాత ఏం చేసేస్తారో తెలుసా? చాపలో చుట్టి పక్కన పడేస్తారు, మట్టిలో పడేస్తారు. అలాగే రాసిన కవిత. కొన్ని ఆశల ప్రతిబింబాలు ఉన్నాయి, నూలు పోగును మోయలేనన్ని మొరాయిస్తున్న శిథిల దేహంలో చిక్కి. చనిపోయినప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఉండవు, తీసి పడేస్తారు, నూలు పోగు లేకుండా వెళ్ళిపోతామంటారు. కొన్ని యుద్ధాల గుర్తులు ఉన్నాయి. ఆ శవం చెప్తున్నట్టుగా అనుకుంటున్నాను నేను. ఇది maybe I may be right or wrong, I don't know. కొన్ని యుద్ధాల గుర్తులు ఉన్నాయి. రాజీనామా తీసుకున్న అవయవాల ఆగిన కదలికల్లో నలిగి. అవయవాలు మన శరీరంలో గుండె ముఖ్యమైన అవయవం. నేను బయాలజీ చెప్పట్లేదు రోయ్, గుండె చాలా ముఖ్యమైన అవయవం. అయితే ఇక్కడ అవయవం ఏం తీసుకున్నది? రాజీనామా తీసుకున్నది, అంటే చనిపోయింది. అన్ని అవయవాలు ఏం తీసుకున్నాయంట? రాజీనామా. అదో 6 అడుగుల రాజ్యం. ఏంటి 6 అడుగుల రాజ్యం? చనిపోయిన మనిషి శవం. ఏకఛత్రాధిపత్యమే అక్కడ. నువ్వే రాజు, నువ్వే సైన్యం, ఇంకెందుకు దిగులు, ఫిదా అయిపో ఆఖరి సుఖానికి. ఆఖరి సుఖం, చివరి సుఖం, అసలైన సుఖం అంటే ఏందో తెలుసా? చనిపోవడమే. ఈ లోకంలో ఉండే కష్టాలన్నీ వదిలేసి చనిపోవడమే ఆఖరి సుఖం అని మేడం చాలా చక్కగా చెప్పారు. అలాగే నాకు ఇంకా బాగా నచ్చిన కవితల్లో 69వ పేజీలో జస్ట్ రప్చర్ it అనే కవిత. Just rupture it, English title పెట్టారు మేడం. మేబీ తెలుగు టైటిల్ దీనికి సూట్ అవ్వకపోయి ఉండొచ్చు, కాబట్టి ఇంగ్లీష్లో టైటిల్ జస్ట్ రప్చర్ it.
నేను ఒక 5 నిమిషాలు ముగించేస్తా. చిన్నపిల్లలు మీకు కొన్ని అర్థం కాకపోవచ్చు, కానీ దయచేసి వినండి, కొన్ని పదాలు నేర్చుకోండి. ఇప్పుడు ఆ నాలుగు గోడలే నల్లమందు, ఆ పైకప్పు ఓ మత్తు సూత్రం. జోగుతున్న రాత్రుల్లో తెరపైకి ఎన్నో నిషాలు, 24 గంటల కెమెరా జిలుగుల్లో రాలుతున్న బంధాలు. రేపటికెవరో నీ కూతురో నా కొడుకో ఓ సంతకు తయారవుతారు, నిర్భయంగా విశృంఖలాన్ని కొని తెస్తారు. ఇది ప్రజెంట్ జరుగుతున్న సమాజంలో ఉన్న ట్రెండ్. 24 గంటలు కెమెరా జిలుగుల్లో నలిగిపోతున్నామంట. ఏంటిది? మనం 24 గంటలు దేనికోసం పాకులాడుతున్నామమ్మా? పిల్లలు చెప్పాలా? ఫోను, ఇన్స్టాగ్రాము, ఏంటి సెల్ఫీలు, రైలుకు ఎదురుగా పరిగెత్తుతా సెల్ఫీలు, సముద్రంలో దూకతా సెల్ఫీలు, మీ పెండాకుడు, అలాంటి కెమెరా పిచ్చిలో పడిపోయామంట. భార్య భర్త ట్రాష్, తల్లి పిల్ల nonsense, skin to skin there is no sin. అనునిత్యపు మంత్రం తప్ప అదో బూతు, ముద్దులా హద్దులు చెరిపే మోస్ట్ వాంటెడ్ ఐటమ్స్. ఇక ఆపై నువ్వు నేను ప్రేక్షకులమే ఫ్రేమ్ టు ఫ్రేమ్. ఏ తరం, మీరు వినాలా వినాలా ఈ వాక్యం వినండి. ఏ తరం మిగలని చదరంగాన్ని ఆడుతుంటే no audience and no dialogues. అసలు ఏ తరం మిగలకుండా చేసే వ్యవస్థ రూపుదిద్దుకుంటే జస్ట్ we are moving. ఇది మాకు చెప్తున్నారు పెద్దవాళ్ళుగా, మాయ్ మీకోసమే చెప్తున్నది, మీ తరం గురించే రాశారు మేడం. ఏమైపోయిందంట, తప్పు ఇది, ఇది రైటు అని చెప్పే పరిస్థితి లేదు మాకు. మేము ఏం చేస్తున్నాము, మోస్ట్ వాంటెడ్ ఐటమ్స్ ఇకపై ఆ పైన నువ్వు నేను ప్రేక్షకులమే ఫ్రేమ్ టు ఫ్రేమ్. మీరు చేసే పనులన్నీ చూస్తూ ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూస్తూ మేము మౌనంగానే ఉండిపోతున్నాం. దానికి జరిగే కారణం, దానికి జరిగే ఫలితం ఏంటంటే ఏ తరం మిగలని చదరంగాన్ని ఆడుతున్నారంట మీరు. ఇంతవరకు మా తరం అయిపోయింది, మా ముందు తరాలు అయిపోయాయి, ఇప్పుడు మీ తరం వినాలి మీరు. ఇంతకుముందు ఏ తరం ఆడని ఆట మీరు ఆడుతున్నారంట. ఏంటి ఆట? భయం లేదు, భక్తి లేదు, మానవ సంబంధం లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, అన్నీ సర్వస్వం మనకు ఫోనే. ఫోన్లో ఉండే రీల్సే, యూట్యూబ్లో ఉండే షార్ట్సే, ఇన్స్టాగ్రామ్లో ఉండే రీల్సే. హైదరాబాదులో సముద్రం ఉంది అని ఒకడు రీల్ చేస్తే అది నిజమని నమ్మే గొర్రెలు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో చూసే రీల్స్ అన్ని నమ్మబాకండి గొర్రెల్లాగా.
జామ చెట్టుకి ఆపిల్ కాయ కాసిందని వీడియో పెట్టాడు ఒకడు. జామ చెట్టుకి ఆపిల్ కాయ కాస్తుందా? కాయదు. వాడు ఎంత చక్కగా గ్రాఫిక్ చేసి పెట్టాడంటే, నేను బాటనీలో దాదాపు అన్నీ చదివా. నాకు కొంచెం డౌట్ వచ్చింది, కొంపతీసి ఏమన్నా RDNA టెక్నాలజీనా, టిష్యూ కల్చరా, లేకపోతే ఇంకోటి ఏమన్నా చేశారా పొరపాటునని మళ్ళీ నన్ను నేను కొట్టుకున్నా. కర్మ కాకపోతే ఆపిల్ చెట్టుకి జామకాయ, జామకాయ చెట్టుకి ఆపిల్ కాస్తుందా? రీల్స్ అలా ఉంటాయమ్మా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది, భయంకరమైన విషయం. లేని విషయాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేసిస్తుంది. ఇంతకుముందు క్రియేటివిటీ కావాలా? మేడం ఎంత చక్కగా కవితలు రాశారంటే నేను రాయగలనా? మీలో అందరూ రాయగలరా? రాయగలరా? రాయలేవు. దానికి మనసులో క్రియేటివిటీ ఉండాలా. ఇప్పుడు క్రియేటివిటీ అవసరం లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. దాన్ని వాడి నువ్వు చేయని పని చేసినట్టు చూపిస్తున్నారు. అవన్నీ చూసి కూడా మేమేమో ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూసి కూడా మేము కామ్ అయిపోతున్నాం. ఏ తరం మిగిలిన చదరంగాన్ని ఆడుతుంటే no audience, no dialogues, audience ఎవరు లేరు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఎవరైనా గైడెన్స్ ఇస్తే వాళ్ళు రాక్షసులు. ఒరే జుట్టు బాగా కత్తిరించుకుంటారా అంటే వాడు రాక్షసుడు, ప్యాంటు కొంచెం పొడుగు వేసుకుంటారా అంటే వినరు. అంటే ఈ తరం మారిపోయింది అనే దాని గురించి అద్భుతంగా రాశారు మేడం. ఇదో కల్చర్ అని చివరిలో ఒక మాటతో తేల్చి పడేసి, ఇది కల్చర్ కాదురా, ఇదో రప్చర్ అన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటి, కల్చరా? కల్చర్ కాదమ్మా, it is a rupture. మరి దీంట్లో స్త్రీవాద కవిత్వం ఎక్కడుంది? సమాజ హితమే ఉంది. కాబట్టి అన్ని స్త్రీవాద కవితలు కాదు, బ్యాలెన్స్గా ఉంది గమనిస్తే. సారీ మేడం, నేను సగమే చదివాను పుస్తకం, ఇంకా టైం కావాలి నాకు. పూర్తిగా చదివి మళ్ళా రివ్యూ మాట్లాడుకుందాం మనం. లేదు అంటే ఇప్పటికే బ్యాలెన్స్ అయిపోయింది, అన్నీ బ్యాలెన్స్ అయ్యాయి. మరి నాకు ఇచ్చిన టైం అయిపోయింది, అయినా కూడా నేను వదలను. నాకు ఇష్టమైన ఇంకొన్ని కవితలు చదివేసి పోతా అక్కడికి. సో ఇవాళ తేలిపోవాలి నిజంగా ఈ రాసిన వాటి అన్నింటిలోకి అద్భుతంగా. ఇప్పుడు దాకా ఆ మేడం ఏమనుకోబాకండి, ఫెమినిస్టు ఫెమినిస్టు ఫెమినిస్ట్ అన్నారు కదా, మేడం ఫెమినిస్ట్ కాదని ప్రూఫ్ ఇదే. ఇవాళ తేలిపోవాల, ఇప్పుడే తేల్చేస్తాం. అది పేజీ నెంబర్ 73లో ఇవాళ ఏదో ఒకటి తేలిపోవాలా. నువ్వు గొప్ప, నేను గొప్ప, అంటే స్త్రీ గొప్ప, పురుషులు గొప్ప, తేలిపోవాలంట. చాలా బాగుంది నాయన, వినండి. ఇది మాత్రం నేను కొంచెం టైం తీసుకుంటాను. For your kind information, please all the teachers, with permission of madam, ఎక్కువ టైం కిల్ చేస్తున్నానేమో, ప్రిన్సిపల్ మేడం గారు కొంచెం ఒకరు నాకు రిలాక్సేషన్ ఇవ్వాలంటే 2 నిమిషాలు.
రుధిరాన్ని క్షీరంగా మార్చే నేను గొప్ప. రుధిరం అంటే రక్తం, క్షీరం అంటే పాలు. అమ్మ తన రక్తాన్ని పాలగా మార్చి బిడ్డకి ఇస్తుంది, అమ్మ గొప్ప. స్వేదాన్ని పరమాన్నంగా మార్చే నువ్వు గొప్ప. తన చెమటని చిందించి కుటుంబానికి పరమాన్నం, పిల్లలకి భోజనం సిద్ధపరిచే నాన్న గొప్ప. ఈరోజు తేలిపోవాలి. ఎవరు గొప్ప చెప్పలేరురా, ఇంకా ఉండండి, ఆగండి. 1000 నరాల నొప్పుల్ని భరిస్తూ బ్రతుకునిచ్చే నేను గొప్ప, వేల కండరాల్ని కరిగించి బ్రతుకు దారిని చూపించే నువ్వు గొప్ప.
మీరే సార్.
1000 నరాల నొప్పుల్ని భరిస్తూ అంటే సాధారణంగా అమ్మాయిలు వినాలా, మీ రాక్షసులు మీరు వినండి. 1000 నరాల నొప్పులు భరించే, 1000 నరాల నొప్పులు అంటే నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే, అంటే అమ్మ పిల్లలకి జన్మనిచ్చేటప్పుడు 1000 నరాల నొప్పులు అంటే ఒళ్ళంతా మీకు తెలుసు కదా, నర్వస్ సిస్టమ్, మళ్ళీ బయాలజీ నర్వస్ సిస్టమ్, కొన్ని లక్షల నరాలు ఉంటాయి మన శరీరంలో.
రారా రారా రా సార్. ఇక్కడికి రారా.
ఈ నరాలన్నిటికీ నొప్పి వస్తుందంట డెలివరీ అప్పుడు, మిమ్మల్ని కన్నప్పుడు గాడిదల్లరా. ఆ నొప్పిని భరించే నేను గొప్ప. ఇక్కడ మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేశారు మేడం, వేల కండరాల్ని కరిగించి బ్రతుకు దారిని చూపే నువ్వు గొప్ప. నాన్న ఏం చేస్తాడు? తన కండరాల్ని కరిగించి అంటే కష్టపడి పనిచేసి కుటుంబం కోసం పోషించే నాన్న గొప్ప. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, ఏయ్ వినాల, ఓర్పుతో సహనంతో ఇంటిని తీర్చిదిద్దే నేను గొప్ప అంటే అమ్మ గొప్పనా లేదా స్త్రీ గొప్పనా?
పట్టుకోరా సార్, పట్టుకోరా, చేతులు పోతున్నాయా? నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నీళ్ళు పట్టుకో.
కళ్ళెర్ర చేసైనా క్రమశిక్షణ అలవర్చాలనుకునే నువ్వు గొప్ప.
ఎందుకని? సరే పో, పట్టుకుంటావు అనుకున్నా, చేతులు
అమ్మ ఎప్పుడు ప్రేమిస్తుంది, నాన్న ఎప్పుడు కళ్ళు ఎర్ర చేస్తాడు కదా.
ఫోన్ పట్టుకోరా, చేతులు పీకుతున్నాయి నరాలా.
కొందరు ఇళ్లలో కొంచెం రివర్స్ ఉండొచ్చు, బట్ మేజర్గా.
చేయడం ఉంటే పట్టుకోరా, నరాలు పీకుతున్నాయా?
కాబట్టి ఎవరు గొప్ప అనే ప్రశ్న. రెండు చేతులు కావలసినవి వండి పెట్టి పస్తును ప్రేమించే నేను గొప్ప. పిల్లల కోసం అమ్మ ఏం చేస్తుంది? వంట చేసి పిల్లలకు పెట్టేసి తను పస్తుంటుంది.
నాకు నిద్ర కనిపిస్తుంది లేకుండా దీంట్లో ముందుగా దగ్గర వస్తుంది, కనిపిస్తుంది.
చాలా సందర్భాల్లో పస్తు అంటే ఇప్పుడు రోజుల్లో పస్తు లేదు, కానీ ఒకప్పుడు ఉండేది.
పడుకోబెట్టాను చూడు, నిద్ర ఒకటి కనిపిస్తుంది.
ఎవరో ఎందుకు, నేనే పస్తు కాదు కానీ మా ఇంట్లో చికెన్ కూర వండితే నాకు చికెన్ చాలా ఇష్టం. మా అమ్మ నాకు ఎక్కువ పెట్టేసేది. మా నీకుందా అని అడిగేవాడిని ఊరికే మాట వరుసకి, నాకుందలే నువ్వు తిన్నాయన అనేది. చివరికి మా అమ్మ రసం పోసుకొని తినేది. ఏమ్మా అంటే, నువ్వు ఇష్టపడి తిన్నావు కదా తినలే అని. అది అమ్మ గొప్పతనం. దానికి మళ్ళీ చేతులారా సంపాదిస్తూ కూడా నీకై ఏమీ మిగుల్చుకొని నువ్వు గొప్ప. నాన్న చేతులు రెండు చేతులారా సంపాదిస్తాడు. మీ నాన్నరా, మీ నాన్న రెండు చేతుల సంపాదించి తన కోసం ఏం మిగిల్చుకోడు.
5 నిమిషాలు అయిందిరా.
ఈ మధ్య ఒక కవిత విన్నా నేను, తనికెళ్ళ భరణి రాశారనుకుంటా, ఎందుకో నాన్న వెనకబడ్డాడు అనే ఒక కవిత విన్నారా?
18 నిమిషాలు పట్టుకున్నా, అర్థమవుతుందా?
అందరూ అమ్మ గొప్పతనాన్ని పొగడతారు, దాంట్లో అనుమానం లేదు. అమ్మ చాలా గొప్పది. నాన్న ఎందుకో వెనకబడ్డాడు. రెండు చేతులు సంపాదించి కూడా తన కోసం ఏం మిగిల్చుకోడు. మీ నాన్న మీకు మంచి డ్రెస్ కొనిస్తాడు, ఆయన మంచి డ్రెస్ వేసుకోడు. వేసుకుంటాడా? వేసుకోవచ్చు, మీకు కొనిచ్చి మిగిలితే వేసుకుంటాడు. ఆ అమ్మ తన కోసం వండుకున్న ఫుడ్ మొత్తం ఎవరికి పెడుతుంది? మీకే పెట్టేస్తుంది. సరే, పగలనక రాత్రనక సేవలు చేస్తూ నన్ను నేను కరిగించుకుంటూ కరిగే కొవ్వొత్తినయ్యే నేను గొప్ప.
సుబ్బు రా ఈ పక్క రా. ఈరోజు చెయ్యి కదిలించిన కానీ అది తిరిగేస్తున్నది.
రాత్రింబగళ్ళు తేడా తెలియక నిన్ను నువ్వు కోల్పోయే ఆహుతి వై వెలుగునిచ్చే నువ్వు గొప్ప.
ఏందే సరే పట్టుకో ఏడా ఉంటా.
ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలి, తేలిపోవాల్సిందే. తర్వాత నువ్వు లేనిదే జన్మనివ్వలేని ఓ నిరుపయోగ వస్తువుగా నేను గొప్ప. నేను లేని అసలు జన్మే లేని ఓ పుట్టుక మరిచే జీవిగా నువ్వు గొప్ప. ఇక్కడ మాత్రం అద్భుతంగా సెంటెన్స్ రాశారు. సెంటెన్స్ ఎట్టయినా మేడం చాలా బాగా రాస్తారు. సూటిగా ఒక శూలం తీసుకొని ఒక పోటు కూడా పొడిచారు. ఏంటి ఆ శూలం పోటు అంటే, నువ్వు లేనిదే జన్మనివ్వలేని నిరుపయోగ వస్తువుగా నేను గొప్పనా అంటే, నాన్న లేకపోతే అమ్మ జన్మనివ్వలేదు కదా, అలాంటి నిరుపయోగ వస్తువుగా నేను గొప్పనా? ఇక్కడ ఉంది అసలైన మాట, నేను లేని అసలు జన్మే లేని ఓ పుట్టుక మరిచే జీవిగా నువ్వు గొప్ప.